నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణపై నియోజకవర్గ స్థాయి అవగాహన కార్యక్రమం ఈరోజు ఇల్లందు మున్సిపల్ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోరం కనకయ్య హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాపాలనలో ప్రజలకు ఆరు గ్యారంటీలు అందే విధంగా అధికారులు పకడ్బందీ చర్యలు తీసుకోవాలని తెలిపారు. ముఖ్యంగా మధ్యవర్తులు నమ్మి ప్రజలు ఎవరూ కూడా మోసపోవద్దన్నారు. అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు సైతం అధికారులే ఇస్తారన్నారు. రేపటి నుంచి వచ్చే నెల ఆరు వరకు అభయహస్తం గ్యారంటీలు దరఖాస్తు స్వీకరిస్తారని తెలిపారు. అనంతరం ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రేపు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉదయం ఎనిమిది గంటలకు ఒకటి పంతొమ్మిది ఇరవై వార్డులో అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం ప్రారంభం కానుందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో కాశయ్య, సబ్ కలెక్టర్ పాల్వంచ, జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ విజేత, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వేల్పుల విజేత. నేను డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, మరి ఇప్పుడు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ ఇన్ఛార్జ్గా కూడా చేస్తున్నాను. దానికన్నా ముందుగా టేకులపల్లి ప్రత్యేక అధికారిని అండి, నేను మండల స్పెషల్ ఆఫీసర్ని. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి, అలానే మన మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మన కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ గారికి, విచ్చేసిన ఎంపీడీఓస్కి, అలానే పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలిసిందండి, మన మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మన ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇప్పుడు ఆరు గ్యారంటీల పథకాన్ని ముందుగా ఫస్ట్ టేకప్ చేసిన ప్రోగ్రామ్ అండి. దీనికోసం మేము అంటే మా ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధులు. మా చేతుల మీదుగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రోగ్రామ్ తీసుకెళ్ళడానికి మేము కూడా చాలా ఉత్సుకతతో ఉన్నాం సార్. ప్రజలకు సేవ చేసే దాంట్లో ఇమీడియట్ గా మేము ఉన్నందుకు సంతోషపడుతూ ఈ ఆరు గ్యారంటీలు ఏదైతే మన ప్రభుత్వం ప్రజల కోసం అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ కోసమే దీన్ని చేసింది కాబట్టి మేము కూడా సార్ వీలైనంత వరకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ రిపోర్టే ఇస్తాం సార్. పొద్దున్న మేము కూడా మా టేకులపల్లి మండల పరిధిలో మా ఎండిఓ గారు, మా తహసీల్దార్ గారు అందరం కలిసి మా పంచాయత్ సెక్రటరీస్కి లోకల్ మండల లెవెల్లో ఉన్న అధికారులు అందరితో కూడా ప్రత్యేక మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం సార్. అంటే ఏ రోజు షెడ్యూల్ ఎక్కడుంది, తర్వాత దానికి చేయాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా మేము చెప్పడం జరిగింది సార్. దాంట్లోనే మీరు ఇందాక అన్నారు సార్, ఏదైతే ఈ ఈ అప్లికేషన్ తో పాటుగా ఈ ఐదు గ్యారెంటీలతో పాటుగా మిగతా కూడా జనం వస్తారు, వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో ఇప్పుడు చెప్పుకునే వేదిక ఇదే దొరికింది కాబట్టి తప్పకుండా వస్తారు సార్, ప్రజలు వస్తారు. మాకు ఇది ఒక్కటే సమస్య కాదు, మిగతా కూడా ఉన్నాయని. కాబట్టి మేము మా వాళ్ళందరికీ చెప్పాను సార్, ఏది వచ్చినా కూడా దానికి సపరేట్ కౌంటర్ అంటే ఈ ఆరు గ్యారంటీలు కాకుండా మిగతా వాటి కోసం తప్పకుండా ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసుకున్నాం సార్. అట్లా రిజిస్టర్ కూడా ఒకటి మెయింటైన్ చేస్తున్నాం సార్. వారు ఏది ఇచ్చినా తమరు అన్నట్లుగా రేషన్ కార్డే కాదు సార్, వాళ్ళకి భూమి సమస్య ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు సార్. వాళ్ళకి అన్యాయం జరిగింది లేదా ఏదైనా వాళ్ళకి ఇబ్బంది ఉన్నది ఏదైనా మా దృష్టికి తెస్తే మా ద్వారా కలెక్టర్ గారి దృష్టికి, తద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం సార్. కాబట్టి మా వాళ్ళందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం సార్. పక్కన సపరేట్ కౌంటర్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి, రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయాలి, వాళ్ళు ఏది ఇచ్చినా తీసుకోండి కాదనొద్దని. అలానే మీరు ఇందాక అన్నట్లుగా సార్, రేషన్ కార్డు లేకపోయినా ఆధార్ కార్డు ఏది లేకపోయినా ఒట్టి అప్లికేషన్ ఇచ్చినా తీసుకోమని చెప్పాం సార్. దానికన్నా ముందుగా మా పంచాయతీ సెక్రటరీ అందరికీ కూడా ఆ ముందు రెండు రోజులు ముందుగానే అప్లికేషన్ వెళ్తుంది కాబట్టి దాంట్లో చాలా మంది ఆ చదువు లేని వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి మా పంచాయతీ సెక్రటరీ కూడా ఇప్పుడు మేము దీంట్లో ఈ టీంలో ఎలాంటి డ్యూటీ వేయకపోవటానికి కూడా కారణం అదే సార్. ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి ప్రతి ఇల్లు కూడా వాళ్ళకి పరిచయం కాబట్టి మీరే వెళ్ళి అవసరం అయితే దగ్గరుండి అప్లికేషన్ ఫిల్అప్ చేయమని కూడా మేము చెప్పాం సార్. మా వాళ్ళు కూడా చేస్తారు. దాంతో పాటుగా మా హెల్ప్ డెస్క్ లో కూడా ఒకళ్ళు ఎవరికైనా తప్పులు అవి ఉండి చేయని వాళ్ళు కూడా అక్కడికి పంపించి మరి అప్లికేషన్ కరెక్ట్ గా ఫిల్ చేసేటట్లు మేము తప్పకుండా చేస్తున్నాం సార్. అట్లనే ఏర్పాటు.
మొదటిసారి ఇల్లందు పురపాలక సంఘానికి శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మొదటిసారి విచ్చేసినటువంటి పెద్దలు ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి ముందుగా ఇల్లందు పురపాలక సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం సార్. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవ జిల్లా అధికారి కాశీ గారికి, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ మేడం గారికి, గౌరవ తహసీల్దార్స్కి, ఎంపీడీఓలు, అదేవిధంగా మిగిలిన అధికారులందరికీ, అదేవిధంగా సిఐ గారు, గౌరవ పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం. చాలా సంతోషం. ప్రజలందరూ కూడా ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి ప్రజాపాలనలోకి అడుగు పెట్టడం, దాంట్లో మీ అందరం కూడా భాగస్వాములు కావటం అదృష్టంగా భావిస్తూనే, ఎందుకంటే గతంలో ఎన్నోసార్లు ఇదే విధంగా అప్లికేషన్ తీసుకున్నాం. రేపు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు రకరకాల అపోహలు ఉంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మార్పు కావాలని చెప్పి కోరుకున్నటువంటి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ యొక్క కోరికలు ఎట్లా ఉంటాయంటే, ఖచ్చితంగా అప్లికేషన్ ఇస్తున్నారంటే ఒక పండగ వాతావరణం లాగా వారందరూ కూడా ఒక దగ్గరకు వచ్చేసి ప్రతిదీ నాకు రావాలి, మా ఇంట్లో ప్రతి ఒక్కరికి రావాలనేటువంటి ఆశలతోటి వాళ్ళు వస్తారు సార్. ఆ వచ్చినప్పుడు ఇక్కడ ఎందుకంటే కొంత మీకు ఒత్తిడి కావచ్చు అధికారులకి, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా సజావుగా సాగడానికి మేము సహాయ సహకారాలు అందించినప్పటికీ కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో మీరు కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం ముందు. ఎందుకంటే ఒక్కొక్క వార్డు నుంచి నాలుగు వందల మంది నుంచి ఐదు వందల మంది కుటుంబాలు, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఎన్నో రకాల డౌట్స్ వస్తాయి వాళ్ళకి. అవునా, మాకు వస్తుందా రాదా, రేషన్ కార్డు వస్తుందా లేదా లేదని చెప్పేసి అన్నారు. కాబట్టి ఆల్రెడీ రేపు పొద్దున కార్యక్రమం పెట్టుకున్నాం, టంకా వేయాలన్నారు, ఎప్పుడు వేస్తారు మాకైతే తెలియదు, కన్ఫ్యూజన్ అనే ఉంది. ఎందుకంటే ఇప్పటికీ పబ్లిక్ లో ఆటోమేటిక్గా వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది సార్, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సరే, ఈ అప్లికేషన్ తీసుకుంటాం, రిసిప్ట్ ఇస్తాం, బాగానే ఉంది. తర్వాత సర్వే చేసేటువంటి అధికారుల మొత్తం అధికారుల చేతుల్ని ఈ యొక్క పథకాలు ఏవైతే కీలకంగా మారుతాయి. ఆ అధికారులందరూ కూడా మేము కోరుకునేది దయచేసి ఏంటంటే ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి వాటికి కూడా తావు లేకుండా మన ప్రభుత్వం ఏదైతే ప్రజల పాలన ప్రజలకి స్వచ్ఛమైన పాలన అందించాలో, ఏదైతే స్వతంత్రంగా ఉండాలనుకుంటున్నారో, మరి స్వతంత్ర ఎక్కువ కాబట్టి మన ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఆ యొక్క చేసేటువంటి సర్వే కూడా పర్ఫెక్ట్ గా జరగాలని చెప్పేసి కోరుకుంటాం సార్. దాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం. ఇక్కడ ఇప్పుడు ఆర్పీల ద్వారా వారి ద్వారా మీరు అప్లికేషన్ ఇచ్చినప్పుడు ఈ యొక్క ఆర్పీల ద్వారానే పోయినప్పుడు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్ కావచ్చు, స్థానిక నాయకత్వం కూడా వాళ్ళను కూడా మీరు దాంట్లో భాగస్వాములు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం సార్. ఎందుకంటే ఎన్నో రోజులుగా ప్రజలకు సరే అధికారులకు మధ్యలో వారధులుగా ఉన్నటువంటి వారు మేము చెప్తూనే ఉన్నాం ముందు, దాంట్లో ఎటువంటి వాటికి కూడా తావు లేకుండా పని చేయగలిగేది మీరే తర్వాత. కానీ అప్లికేషన్ తీయడానికైనా సరే మాకు కొంచెం అవకాశం కల్పిస్తే ప్రజల దగ్గర రిలేషన్షిప్ ఏర్పడి మేము అప్లికేషన్లు అందరికీ ఇచ్చేసి వారి ద్వారా మీరు తీసుకుంటే బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎంఆర్ఓలకు, మిగతా టీమ్ లీడర్స్ అందరూ కూడా పత్రికా మిత్రులకు పేరు పేరు నమస్కారం. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి సుమారు పాతిక దినాలు అంటే ఇరవై ఐదు ముప్పై రోజులు కావస్తున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టేటువంటి ప్రీతమ నాయకులు సోనియా గాంధీ నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడటం జరిగింది. దీంట్లో ఈ ఆరు గ్యారంటీల మొదట ముందుగా ఆరోగ్యశ్రీతో పాటు ఉచిత బస్సు ప్రయాణం ముందే ప్రవేశపెట్టడం జరిగింది, ఆవిష్కరించుకోవడం జరిగింది. దాంతోపాటు రేపు జరిగేటువంటి ప్రజాపాలనలో ఐదు గ్యారంటీలని ముందుకు తీసుకునే బాధ్యత ఆ ప్రాంతం ఉన్నటువంటి అధికారులతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా బాధ్యులు చేసే బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తేనే మనకున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ప్రతి వార్డులో ఉన్నటువంటి పేదవాడి ఉన్న సమస్యల్ని పరిష్కరించే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడైతే ఏజీపీలో మనం కార్యక్రమం పెడతాం అక్కడికి వచ్చినటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి అక్కడ మంచి సమస్య కానీ, అదేవిధంగా ఎండ లేకుండా టెంట్లు వేసే కార్యక్రమం కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా అక్కడ ఉన్న టీం లీడర్ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి ప్రభుత్వం మనం ఏదైతే హామీలు ఇచ్చామో ప్రభుత్వం అబాసు పాలకుండా చూసే బాధ్యత కూడా ప్రభుత్వ అధికారులకి పెద్దగా బాధ్యత తీసుకొని కార్యక్రమం నిర్వహించే బాధ్యత ఉంది. ఇప్పుడు చెప్పారు రాజయ్య గారు, టీం లీడర్స్ అనేది ఇంపార్టెంట్. దాంతోపాటు అక్కడ ఏం జరిగినా కూడా ప్రభుత్వానికి అబాసు పాలు రాకుండా చూసే బాధ్యత కూడా టీం లీడర్స్కే ఉంటుంది. అక్కడ కింద అధికారులు ఎంతమంది ఉన్నా కూడా ఆ ఆరుగురు ఎనిమిది మంది మీరు టీం లీడర్స్ టీంలో సభ్యులు ఉంటారు. ఆ సభ్యులకు బాధ్యత అప్పచెప్పి ఎలాంటి ఇబ్బంది జరగకుండా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.